హరే రామ చంద్రవేణి రామాది రామ. మరి అలా జరిగే పండుగ ఎవరిదయ్యా? మరి గుడెల్లి వారి సమస్థానాన గుడెల్లి వారి ఇళ్ళల్లా మరి ఆత్మగల్ల భిక్షపతి పేరు మీద మరి కథ చెప్పించే దాతలు అన్నం పెట్టే ప్రభులు ఎవరెవరయ్యా? మరి పున్నం కనకయ్య బావా,
బావ సున్న కనకయ్య,
మరి అక్క లచ్చవ్వ, మరి బిడ్డ కలువ స్వరూప, అల్లుడు వెంకన్న,
అక్క లచ్చవ్వ, బిడ్డ స్వరూప, అల్లుడు వెంకన్న,
ఎర్రగొల్ల లక్ష్మి బిడ్డ, అల్లుడు రవణ, గుడికందుల మంజుల బిడ్డ, అల్లుడు మొగిలన్న, మేనకోడలు రావుల తిరుమల మేనగోడలు తిరుమల, మరి కొడుకు రాజేందరు, రామారపు రామారం రాధా బిడ్డ, అది కోడలు కోడలు రాధ, మరి కొడుకు రాజయ్య, మరి మడికొండ స్వరూప కోడలు,
బిడ్డ లక్ష్మి, అల్లుడు రవణ, బిడ్డ మంజుల, అల్లుడు మొగిలన్న, కోడలు తిరుమల, కొడుకు రాజేందరు, బిడ్డ కోడలు రా కోడలు రాధవ్వ, కొడుకు రాజయ్య, కోడలు సరోప,
మరి కొడుకు రాములు,
కొడుకు రాములు,
సబ్బు సబ్బేనా వీళ్ళింటి పేరు, సబ్బు అనసూర్య, మరి మేనగోడలు
మేనగోడలు అనసూయ,
కొడుకు రాజేందరు, గాజుల రాధా మేనగోడలు, మరి కొడుకు సారయ్య, భార్య శ్రీలత, కొడుకు అనిల్ కుమార్.
కొడుకు రాజేందరు, మేనగోడలు రాధవ్వ, కొడుకు సారయ్య, భార్య శ్రీలత, కొడుకు అనిల్ కుమార్.
మరింతమంది కలిసి ఆత్మగల్ల భిక్షపతి పేరు మీద మరి తింట తాగుతూ ఉండగా పది మేకలు కోసుకొని వింది ఎత్త వచ్చేటోళ్ళు వస్తారు, పోయేటోళ్ళు పోతారు. మరి చనిపోయిన ఏనాడు మాత్రం ఈ భిక్షపతి జీవి సరగంలో తన చల్లంగా నిద్రపడ్డారని ఓ నాయనా భిక్షపతి, నీ బంగారి మాటలు కాదు నానా, నీ బంతి పువ్వు సాయలే, నీ చిలకై మాటలు కాదు నాన్నా, నీ చింత పువ్వు సాయలే. ఒరే తమ్ముడ భిక్షపతి, నువ్వెక్కడెళ్ళిపోయినవురా? ఇంతమందిలో నా అందరు కనబడతల్లు గాని నీ బంగారు ముఖం కానత్తలేదురా తమ్ముడా. గంగా ఓ శివలింగా, అయ్యో గంగా ఓ శివలింగా, ఆ పొంగుతో నచ్చింది గంగా, ఆ పాటీలు వచ్చింది ఎండ, ఆ ఎండల్ల వానల్లరా బండెళ్ళిపోతూ ఉంటే ఆ బండి భిక్షపతి ముందెళ్ళిపోవంగనో అయ్యో కాకల చవ్వా ఓ అడ్డగోలు తిరిగనా తమ్ముడ భిక్షపతి ఓ ఘాటేటు పోతున్నావో ఆ నీళ్లు గీడ ఉంది ఆ నీ జాగాడ ఉంది రమ్మని పిలిచినారా. అయ్యో బావరావే ఆ ఓ బావ కనకయ్యా ఆ నా కలచవ్వా ఆ నా ప్రాణ ఓ బంగారు ఆ మీరాది కచ్చినారే ఆ మీ తోడు వచ్చినానే ఆ ఎనభై ఆవిడవేనను ఆ ఎన్నల్లగానరాదు ఆ తొంభై ఆవిడవేననే ఆ తోడల్లగానరాదు ఆ నీ తోడు వాసి నేను. ఓ తమ్ముడా భిక్షపతి ఓ కలచవ్వా నీకు నేను ఎన్నడు గుర్తు రాకున్నా గాని ఏడాదికొక్క దినము గా రక్షబంధం రాగిట్ట పండుగ రోజు ఈ అక్క ఎల్లైనా ఎంత దూరాన ఉన్నా గాని నా తమ్ములున్నారు నా అన్నలున్నారా అని రాకీడు పట్టుకొని వచ్చేదే అక్క. అవి వచ్చేటి పండుగ నేనుంటలేనే నా పోటువ గోడకుంటది గా పోడవకు ఏనాడు రాకి కట్టి బొమ్మన్న వార తమ్ముడా ఒరే తమ్ముడా భిక్షపతి ఇవాళ ఒడవని దుఃఖం పెట్టి నువ్వు వెళ్ళిపోయినవా. ఓ బిడ్డ సర్వవ్వా వల్లుడా వెంకన్నా నా బిడ్డ లక్ష్మవ్వా వల్లుడ రవ్వన్నా ఓ బిడ్డ మంజూరవ్వా నా అల్లుడా మొగిలన్నా నా ప్రాణం పోతే మీకు మధ్యలో వదిలితే ఓ నాన్న భిక్షపతి నువ్వు ఎక్కడెళ్ళిపోయినవా అని మీరంతా వచ్చి బిడ్డలారా మీరంతా వచ్చి అల్లుల్లారా అయ్యో ఎడగట్టి పేడగట్టు ఆ పేడల్ల నన్ను పెట్టు ఆ పేడల్ల వండ పెట్టి ఆ కుమరిటి కుండతోను ఆ మదిగిటి డబ్బుతోని ఆ సాలింటి బట్టతోని ఆ ననుదాగా నంపినారా ఓ అయ్యనా బిడ్డలారా ఓ అయ్యనా అల్లుళ్ళు ఓ అయ్యనా కొడుకులారా ఓ అయ్యనా కోడళ్ళు దింపుడు గల్లాల కాడా ఓ బిడ్డలారా దించి దింపుడు గల్లు వేసిన కాడా ఆఖర పిలుపు పిలుచుకోమన్నప్పుడు బిడ్డలాలో మీరు గిద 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 ఉరికచ్చి బిడ్డలారా నా చెవిలోన మూతి పెట్టి ఓ నాన్న భిక్షపతి నువ్వు ఎక్కడెళ్ళిపోయినావు బాబు, నువ్వు మన ఉంటే నువ్వు ఉంటే మా చిన్న బాబు ఉన్నాడాని మీ ఇంటికి అతనే నానా అని ఆఖరి పిలుపు అవు చెవిలోన మూతి వేసి మీరు బాబాను విని చిన్న బిడ్డలారా నేను పిలిచిన రాన బిడ్డ అయ్యా బిడ్డలారా నేనెళ్ళిపోతూ ఉన్నా. ఓ కొడుకా రాజన్నరన్నా, నా కోడలా తిరుమలవ్వ, నా అక్క పిల్లలాని మీరు పుట్టిన రోజు నేనెంతో సంబరపడ్డా. ఓ కోడలా రాదవ్వ, నా కొడుకా రాజయ్యా, ఓ కోడలా స్వరూపవ్వ, నా కొడుక రాములన్నా, నేను లేని వాని నా ఇల్లు తొవ్వల మడుతుండ కుండ్రి బిడ్డలారా. ఓ కోడలా అనసూయ, నా కొడుక రాజన్నరు, ఓ కోడల రాజవ్వ, నా కొడుక సారయ్యా, నేను బలగాన్ని వాసినరా, నేను బంధుకిల్లు కడతన్నా, ఆ యమునకేమో పాపం చేసినా, ఆ యమున మీద మన్ను పోసినా బిడ్డలారా. ఓ భార్య శ్రీలతవ్వా, నీకు ఒడవని దుఃఖం నేను పెట్టి బామా, నువ్వు ముగ్గురున్న కాడ ముచ్చట పెట్టక బామా, నలుగురున్న కాడ నవ్వవు కానీ ఇవాళ నాదాన బతుకు చేసి నువ్వు వెళ్ళిపోయినవా నాదా. అందుకే అన్నారయ్యా, భర్త ఉన్నాని నాలే భార్య సుఖం అన్నారయ్యా, భార్య ఉన్నాని నాలే భర్త సుఖం అన్నారు. నా జంట వీడనాడు నువ్వు వెళ్ళిపోయినవా. అయ్యో నా కొడుకా నీలు, ఆ నేనెళ్ళిపోతూ ఉన్నా, ఆ నా బాకి తీరినాదే, ఆ నా చేతి అన్నమైనా, ఆ నీ కళ్ళ బాకి లేదు, నేనెళ్ళిపోవంగనా. అయ్యా దుఃఖమల్ల పెట్టనా ఆ మీ నాన్న భిక్షపతి ఆ దూరం వెళ్ళిపోయనా, ఆ ఆవుతో గబట్టనా ఓ ఆదారి నాడా, ఆ గోవుతో గబట్టనా ఆ గోదారి నాడా, ఒక్కుళ్ళ జగ్గులోనా ఆ ఓలారి గడ్డలోనా ఆ చక్కని భిక్షపతి చుక్కల్ల కలిసినాడా. మరి ఆత్మగల్ల భిక్షపతి పేరు మీద రామ రామన్న శబ్దం వలకిచ్చిన వారికి ముట్టిన ముత్యంగల పది బంగారంగల ఓ ప్రజీవన వృక్షం గడవల కళాకారుల కలకాలం ఉండాలి. ఆరు కోట్ల ఐదు మూడు కోట్ల మూడు డెబ్బై కోట్ల దేవ దేవతలు అంగలింగాలు ఆచరమంతులు కొండగట్టు వంద నుంచి కొరవీర స్వామి దాకా చనిపోయిన భిక్షపతి జీవి సరగంలోన చల్లంగా నిద్రపట్టాలి. వేములవాడ గుడికాడ రాజరాజేశ్వరుడు గుడికాడ గణ జ్యోతి నిలిచిపోవగాక. అదే పోవంగా ఆత్మగల్ల అక్కలకు, ఆత్మగల్ల బావలకు, ఆత్మగల్ల కోడళ్లకు, కొడుకులకు, ఆత్మగల్ల ఏనాడు బిడ్డలకు అల్లుళ్లకు గా భార్య శ్రీలతకు కన్న కొడుకు అనిల్ కుమారుకు చనిపోయిన భిక్షపతి జీవి కలలోన నీడలోన కనబడిపోవలరా ఓ రామా రామా. వాళ్ళ సంగతి అటు కూడా ఉన్నా జరిగే కథలు మరి ఎట్లా ఉన్నాయమ్మా?